Ravikishore గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, డైరెక్టర్ ఆఫ్ మిస్టర్ సెలబ్రిటీ.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పర్చూరి వెంకటేశ్వరరావు గారికి, మన సాయి మాధవరావు గారికి స్పెషల్ thanks అండి. నమస్తే అండి. ఈ సినిమా ఒక 8 నెలల క్రితం స్టార్ట్ అయిందండి. నేను ఫస్ట్ అంటే హీరో గారిని చూసి కథ చెప్పడానికి ఆయన దగ్గరికి వెళ్ళాను. ఈ కథ చాలా డిఫరెంట్ కథ అండి. అంటే అందరూ చెప్పేదే, కానీ ఈ సినిమా చూసిన తర్వాత అంటారు ఒక టైప్ ఎక్స్పెరిమెంట్ కూడా. ఆ కథ చెప్పిన తర్వాత ఆయనకి బాగా నచ్చింది, చేద్దామని చెప్పారు. ఆయన ఇచ్చిన భరోసాతో నేను తర్వాత మా ప్రొడ్యూసర్ గారిని కలిశానండి. ఆయన కూడా బాగా నచ్చింది. తర్వాత ప్రొడ్యూసర్ గారిని తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు స్క్రిప్ట్ పెద్ద ఆయనకి చూపించావా అని అడిగారు. నేను బౌండరీ స్క్రిప్ట్ ఆయనకి చూపించానండి. ఆయన చిన్న చిన్న కరెక్షన్స్ అన్నీ చేసి ప్రొసీడ్ అని అన్నారు. నా లైఫ్లో నాకు వచ్చిన ఒక పెద్ద అవార్డు కింద నేను అది ఫీల్ అవుతున్నానండి ఆ పుస్తకాన్ని. ఎందుకంటే సరస్వతి పుత్రులు ఆయన కలం నా పుస్తకం పైన పెట్టడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆయన ఇచ్చిన ఆ మార్పులు చేర్పులు అన్నీ చేసుకుని ప్రాపర్గా షూటింగ్ స్టార్ట్ చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా బాగా చేసామండి షూటింగ్ అంతా. ఇంకొకటి మా హీరో గారు కూడానండి, ఆయన బోర్నే గోల్డెన్ స్పూను, బట్ నా సెట్లో ఎప్పుడు కూడా ఆయన ఒక్కరోజు కూడా అందరికంటే ముందే వచ్చి మమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేస్తూ బాగా ముందుకు తీసుకెళ్లారండి. ఫస్ట్ సినిమా ఎలా చేస్తారో ఏంటో అనుకున్నాం, కానీ ఆయన స్టేజ్ ఎక్స్పీరియన్స్ కానీ ఇవన్నీ ఉండడం వల్ల చాలా బాగా వచ్చిందండి సినిమా. తర్వాత మా ప్రొడ్యూసర్ గారండి, మేము ఈ సినిమా మొదలెట్టినప్పుడు జస్ట్ మేము ఏదో చిన్నగా అయితే అనుకోలేదండి. మంచి మంచి ఒక క్యారెక్టర్లు ఉన్నాయి, అవన్నీ కూడా డిస్కస్ చేస్తున్నప్పుడు ఆయన ఎక్కడ తగ్గకుండా మీకు ఎవరిని కావాలని చెప్పి అందరినీ మాట్లాడి అందరినీ మాకు ఇచ్చి ముందుకు తీసుకెళ్లారండి. ఇంకా మా సినిమాలో ఈ సినిమా గురించి మాట్లాడాలంటే మీకు అక్కడే ఉందండి. నీకు తెలిసింది మాట్లాడడం స్వేచ్ఛ, తెలియంది మాట్లాడడం నేరం. అంటే ప్రజెంట్ మన చూస్తూనే ఉంటున్నాం, ఎవరో ఒకరి మీద సెలబ్రిటీ మీద కానీ ఎవరో ఒకరి మీద మనం ఊరికనే ఏదో ఒకటి పుకారు మాట మాట్లాడడం, సెలబ్రిటీ అయిపోవడం, అందరూ ఇదే టార్గెట్ చేస్తున్నారండి చాలామంది. సో మెయిన్ నేను లైన్ కింద అదే తీసుకున్నాను. సాధారణ వ్యక్తి నుంచి సెలబ్రిటీ వరకు ఎంతోమంది ఇబ్బంది పడుతున్న ఒక చిన్న సమస్యను తీసుకుని దాన్ని ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా స్క్రీన్ ప్లేలో మార్పులు ఇవన్నీ చేసుకుని ఒక థ్రిల్లర్ మూడ్లో నేను చెప్పాలనుకున్న విషయాన్ని బలంగా చెప్పానండి. అది సినిమా చూసినప్పుడు మీకు క్లారిటీగా తెలుస్తుంది.
ఈ మా అనుకోవడానికి చిన్న చిన్న సమస్యలనే అనిపిస్తుందండి, చిన్న మాటే కదా, చిన్న విషయమే కదా అని. కానీ దానివల్ల సఫర్ అయిన జీవితాలు మనకు కనిపించినప్పుడు అనిపిస్తూ ఉంటాయి, అరే ఇంత ఎఫెక్ట్ చూపిస్తుందని. చాలామందికి తెలుసండి. రీసెంట్గా బోల్డ్ బోల్డ్ చాలా చాలా రూమర్స్ అన్ని విని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ జీవితాల్లోనే చాలా మార్పులు గమనిస్తూ ఉన్నాం. మెయిన్ కంటెంట్ అదండి. చాలా స్క్రీన్ ప్లే కూడా అసలు క్లైమాక్స్ అనేది డిఫరెంట్ అండి. ఇది మీరు సినిమా చూసిన తర్వాత మీరే చెప్తారు. సో ఈ సినిమాలో నాకు మెయిన్ మూడు పాత్రలు అండి. మన ఆల్మోస్ట్ ముగ్గురు హీరోలు అనుకోవాలి. మా హీరో, హీరోయిన్ అండ్ రఘుబాబు గారు. త్రూ అవుట్ వీళ్ళు సినిమా జర్నీ ఉంటుందండి. ప్రజెంట్ సొసైటీలో ఉన్న కొంతమందిని రిప్రజెంట్ చేస్తూ ఆ రోల్ ఉంటుంది. అండ్ రఘుబాబు గారి సపోర్ట్ కూడా నేను అసలు మర్చిపోలేనండి లైఫ్లో. ఆయన కోఆపరేట్ చేసిన విధానం కానీ ఓవరాల్గా 22 డేస్ దాకా నేను ఆయనతో సినిమాలో జర్నీ చేశానండి. ఆయన కూడా అందరికంటే ముందు, మాకంటే ముందే సెట్లో ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ చాలా సపోర్ట్ చేశారు. ఇంకా తర్వాత వరలక్ష్మి గారండి. ఆ వరలక్ష్మి గారి రోల్ కూడా చాలా డిఫరెంట్ రోల్ అండి. అంటే సొసైటీలో ప్రజెంట్ సఫర్ అవుతున్న పర్సన్లో ఆమెను రిప్రజెంట్ చేసాం మనం. ఆవిడ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారండి. అసలు చాలా చాలా ఇన్సిడెంట్లు సెట్లో చాలా ఫెయిల్యూర్స్ అన్నీ ఉన్నాయి. అంటే జనరేటర్ పేలిపోవడం అలాంటి టైంలో కూడా మా కోసం అర్ధరాత్రి కూడా వితౌట్ క్యారీవన్లో పవర్ లేనప్పుడు కూడా మాకు అక్కడ కూర్చుని సపోర్ట్ చేశారు ఆవిడ. చాలా thanks అండి ఆవిడకి కూడా. మాకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మొత్తం అందరినీ మళ్ళీ చూస్తామండి. అండ్ ఇంకా ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్ అందరికీ కూడా వాళ్ళందరి సపోర్ట్ కూడా నాకు చాలా బాగా ఇచ్చారండి. మా కెమెరామెన్ గారు, మా ఎడిటర్ గారు అందరూ కూడా, సో మా ఫైట్ మాస్టర్ వీళ్ళందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. నేను ఒక చిన్న కంటెంట్ని చాలా పెద్దగా చెప్పాలని ట్రై చేస్తున్నానండి. బట్ అది చిన్న కంటెంటే కానీ సమాజాన్ని చాలా ఇబ్బంది పెడుతున్న కంటెంట్. సో అందరికీ నచ్చుతుందని, అది చూస్తున్నప్పుడు కూడా అందరూ వాళ్ళకి తెలిసిన వాళ్ళని కానీ వాళ్ళని కానీ చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో thanks అండి. ఇక్కడ వచ్చిన అందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికీ సపోర్ట్ చేయండి. Thanks అండి. Thank you.